మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజుకు ఘన నివాళి. వివేకానంద విగ్రహ సాధన కమిటీ సమరసత సేవా ఫౌండేషన్ ఆధ్వర్యంలో భట్టిప్రోలులోని వివేకానంద స్ఫూర్తి స్థల్ వద్ద ఉన్న విగ్రహాలకు నివాళులర్పించారు. ఈ సందర్భంగా బండారు శ్రీనివాసరావు మాట్లాడుతూ అల్లూరి సీతారామరాజు 1897 జూలై 4న జన్మించి 1924లో బ్రిటిష్ వారి తుపాకీ గుళ్లకు గుండె చూపించి 27 ఏళ్ల వయసులోనే వీరమరణం పొందారని గుర్తు చేశారు. భారత స్వాతంత్ర్యం కోసం అనేక గ్రామాల నుంచి సాయుధ దళాన్ని ఏర్పాటు చేసి పోలీస్ స్టేషన్లను ముట్టడించి ఆయుధాలు సేకరించి బ్రిటిష్ సామ్రాజ్యంపై పోరాడిన మన్యం వీరుడు విప్లవ జ్యోతి అల్లూరి సీతారామరాజు మనందరికీ ఆదర్శమని కొనియాడారు. బ్రిటిష్ వారు మోసంతో అతి కిరాతకంగా అల్లూరిని కాల్చి చంపారని, వారి త్యాగనిరతికి భారతదేశం మొత్తం రుణపడి ఉంటుందని, తెలుగువారిగా మనమందరం గర్వించదగ్గ వ్యక్తి అల్లూరి అని పేర్కొన్నారు. వీరుల త్యాగఫలంతోనే మనం స్వాతంత్ర్యం సంపాదించామని వారి సేవలను ప్రశంసించారు. స్వామి వివేకానందకు నివాళులు. అదేవిధంగా స్వామి వివేకానంద నిర్యాణం చెందిన రోజు కూడా ఇదే కావడంతో వారికి కూడా నివాళులర్పించారు. వివేకానందుడు ధ్యాననిష్టలో శివైక్యం చెందిన రోజు ఇది అని, వారి బోధనలు యువతకు స్ఫూర్తిదాయకమని వక్తలు తెలిపారు. ఈ కార్యక్రమంలో రావూరి సత్యనారాయణమూర్తి, జంజనం హేమశంకర్రావు, చెన్నా ఉమామహేశ్వరరావు, పొన్నపల్లి సత్యనారాయణ, పడమట వెంకటేశ్వరరావు, చందులూరి రామకోటేశ్వరరావు, బొలిశెట్టి శ్రీనివాసరావు, క్రాప రవికుమార్, కాగిత ఆంజనేయులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు భట్టిప్రోలు బౌద్ధ స్తూపం ఎదురుగా ఉన్న స్ఫూర్తి స్థల్ వివేకానంద విగ్రహ సాధన కమిటీ ఆధ్వర్యంలో ఏర్పాటు జరిగిన విగ్రహాల వద్ద అల్లూరి సీతారామరాజు విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించడం జరిగింది. అదేవిధంగా మరి ఈరోజు వివేకానంద వర్ధంతి కార్యక్రమం కూడా వచ్చింది కాబట్టి ఈరోజు వివేకానంద వర్ధంతి సందర్భంగా వారికి కూడా పూలమాలలు వేసి నివాళులు అర్పించడం జరిగింది.
భట్టిప్రోలు గ్రామంలోని వివేకానంద విగ్రహ సాధన కమిటీ ఆధ్వర్యంలో మన్యవీరుడు అల్లూరి సీతారామరాజు జయంతి, అట్లాగే భారతదేశ ఖ్యాతిని ప్రతిష్టని ప్రపంచం మొత్తం నలుమూలలా వ్యాప్తి చేసి భారతదేశ యువత యొక్క గొప్పతనాన్ని షికాగో సమావేశంలో ప్రపంచం మొత్తం వ్యాప్తి చేసిన మన స్వామి వివేకానంద వర్ధంతిని ఘనంగా జరుపుకున్నాము. దీనికి విచ్చేసిన గ్రామ ప్రజలకి, దాతలకి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, అదేవిధంగా రాబోయే ఉత్సవాలకు కూడా గ్రామంలోని ప్రజలంతా దాతలంతా విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసిన కోరుతున్నాం.
వందే మాతరం. వందే మాతరం. ఈ రోజున అల్లూరి సీతారామరాజు గారి జయంతి. అల్లూరి సీతారామరాజు మన్యం వీరుడుగా బ్రిటిష్ వారిని గడగడలాడించేటటువంటి నాయకత్వ లక్షణాలతో, గిరిజనులతో సహాయంతో బ్రిటిష్ వారిని ఎదిరించి వారి తోటాలకి తన ప్రాణాలను ఇవ్వటానికి కూడా సిద్ధమైనటువంటి గొప్ప త్యాగధనుడు. వారి త్యాగ ఫలితంగా బ్రిటిష్ వారి నుండి మనం స్వాతంత్రం పొందడానికి ఎంతో పోరాట ప్రతిమ వారి యొక్క సందేశంగా మనం భావించి ఈ రోజున వారి విగ్రహానికి పూలమాల సమర్పించి నివాళులు అర్పించడం జరిగింది. జై హింద్, భారత్ మాతాకు జై.
బోలో స్వాతంత్ర సమర యోధులకు, బోలో స్వాతంత్ర సమర యోధులకు జోహార్ అల్లూరు సీతారామరాజుకి, జోహార్ అల్లూరు సీతారామరాజుకి, జోహార్ అల్లూరి సీతారామరాజుకి. భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం.